మనం ఇప్పుడు ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు గారితో ఉన్నాం. కలవపూడి శివగా పిలుచుకునే శివగారు ఈ ఉండి నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కంచుకోటలుగా తయారు చేశారని చెప్పాలి. రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రతికూల పరిస్థితుల్లో సైతం ఆ రాష్ట్రంలో అధికారంలో లేని టైంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ సమైక్యాంధ్ర ఉద్యమంలో చాలా యాక్టివ్గా పాల్గొంటూ ఈ ఉండి నియోజకవర్గాన్ని ఆయన పటిష్టంగా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తయారు చేశారు. అయితే తెలుగుదేశం పార్టీకి అత్యంత క్రమశిక్షణతో కలిగిన కార్యకర్తగానే ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఎప్పుడు ఫీల్ అయ్యారని ఇక్కడ క్యాడర్ కూడా అనుకోదు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో తన సన్నిహితుడైన రఘురామకృష్ణరాజు పైన అధిష్టానం ఆదేశం మేరకు ఎంపీగా రంగంలో దిగారు. అయితే ముక్కోణ పోటీలో కొణిదెల నాగబాబు అలాగే రఘురామకృష్ణరాజు గారు ఈ ముక్కోణ పోటీలో ఆయన స్వల్ప ఓట్ల తేడాతోటి ఓటమి చెందిన ఇక్కడ కేడర్ను బతికించుకుంటూ ఉండి నియోజకవర్గం మళ్ళీ తనదే అనుకుంటూ నడిపించుకుంటూ వచ్చారు. అయితే మొన్న ప్రకటించిన సీట్లలో సిట్టింగులకే ప్రాధాన్యత ఇస్తూ ఇరవై మూడు మంది అభ్యర్థుల్లో సిట్టింగులకి అధిక స్థానాలను ఇస్తూ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో చంద్రబాబు నాయుడు, ఆ నిర్ణయం పైన కొంచెం ఆయన గుర్రుగా ఉన్న అధినేత ఆదేశాలతో మళ్ళీ ఒకసారి తన తన వైపు చూస్తారనే నమ్మకంతోనే ఇప్పటి వరకు ఉన్నారు. అయితే ఇప్పుడు పరిస్థితులను బట్టి ఆయన పార్టీ మారే ఉద్దేశం ఏమైనా ఉందా? ఇండిపెండెంట్ గా రంగంలో తిరుగుతారా? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, ప్రస్తుత పరిస్థితుల ప్రకారం మీ నిర్ణయం ఎలా ఉంది? మీ కేడర్ ఏమంటున్నారు, మీ కార్యకర్తలు?
నేను తెలుగుదేశం పార్టీకి లాయల్గా ఉండే వ్యక్తిని, తెలుగుదేశం పార్టీకి నిజాయితీతో నిబద్ధతతో పనిచేసే, కమిట్మెంట్తో పనిచేసే వ్యక్తిని. పార్టీ నేను రెండు వేల ఇరవై నాలుగులో ఒక మ్యాండేట్ని ఆశించాను. ఆశించినప్పుడు పార్టీ నాకు మ్యాండేట్ ఇవ్వని పక్షంలో కనీసం సంప్రదించాలి, నాతో కనీసం డిస్కస్ చేయాలి, ఈ మ్యాండేట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేది నాకు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నేను రెండు వేల నాలుగు నుంచి కమిట్మెంట్ తోటి తెలుగుదేశం పార్టీకి పనిచేసిన వ్యక్తిని, అలాగే నియోజకవర్గంలో పెంచి పోషించిన వ్యక్తిని. తెలుగుదేశం పార్టీని కనీస ధర్మాన్ని పాటించకుండా నన్ను అవమానపరిచే విధంగా, నన్ను బాధపెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీరుని నేను నిరసిస్తున్నాను, బాధపడుతున్నాను. ఆ బాధ ఉదయంతో నేను మూడు రోజులు బట్టి నేను షాక్లోనే ఉన్నాను. నేను ప్రజలందరూ కూడా అదేవిధంగా కార్యకర్తలు కానీ, సన్నిహితులు కానీ, మిత్రులు కానీ అందరూ కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలని చెప్పి అందరూ కోరుతున్నారు. నేను ఉండి నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో ఉండటానికి నిర్ణయించుకున్నాను. ప్లాట్ఫామ్ ఏదన్నది త్వరలో నేను ప్రకటించడానికి సమాయత్తం అవుతున్నాను.
అంటే మళ్ళీ ఒకసారి నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఏమైనా వైఎస్ఆర్సీపీ కల్పిస్తే మీరు వెళ్ళే అవకాశం ఉందంటారు?
ఇస్తే నాకు వైఎస్ఆర్సీపీ నాకు ఉండి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకునే ఆలోచనే ఉందండి. నాకు నేను గతంలో మా అధిష్టానం ఆదేశించిందని వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను ఆర్థికంగా కూడా ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడినప్పుడు నేను అక్కడ పరిస్థితిని కూడా గమనించాను. ఏడు సెగ్మెంట్లని కవర్ చేయాలంటే అందరినీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరికీ మనం అమౌంట్లు ఇవ్వాలంటే భారీ అమౌంట్లు పెట్టాలి. ఆ భారీ అమౌంట్లు పెట్టే స్థోమత మన దగ్గర ఏమీ లేదు. కాబట్టి మన ఎంపీకి మనం కాదు, మన ఉండికి సేవకే పరిమితం అయ్యి ఉండిని మనం చేయాలనే ఆలోచనకు నిర్ణయానికి వచ్చి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఉండి నియోజకవర్గంలో నేను నిరంతరం ప్రజలతోటి మమేకమై ఉన్నాను. దురదృష్టం ఏంటంటే ఇక్కడ సిట్టింగు నా ప్లేస్లో వ్యక్తిని వ్యక్తి నాకు గౌరవం ఇవ్వాల్సింది పోయి నన్ను రోజు అగౌరవపరుస్తూ నన్ను ఇబ్బంది పెడుతూ దారుణంగా అహంకారంతో ప్రవర్తించాడు. నేను పార్టీకి విధేయుడిని కాబట్టి అతని అవమానాలన్నింటినీ కూడా దిగమింగుకొని ఉన్నాను. నాతో క్యారీ అయ్యి క్యాడర్ని బెదిరించడం, నాతో మాట్లాడిన వాళ్ళని బెదిరించడం, అదిరించడం అని చేష్టలన్నీ చేశాడు. అదన్నీ కూడా నేను బాధతోటి దిగమింగుకొని ఉన్నాను. పార్టీ ఇబ్బంది పడకూడదని ఆలోచనతో నేను ఎక్కడ మాట్లాడకుండా ఆ బాధనంతా కూడా దిగమింగుకున్నాను. ఇప్పుడు ఈరోజు అతను వచ్చి నా దగ్గరికి వచ్చి నా మద్దతు కావాలంటున్నాడు. నేను నా పేరు, నా ఊరు, నా ఉనికి అతన్ని ప్రశ్నార్థకం చేసే విధంగా ప్రవర్తించాడు. అతను ఇప్పుడు నా మద్దతు కావాలని అడుగుతున్నాడు. రెండు రోజులు బట్టి మా అన్నయ్య, మా తమ్ముడు, మా కుటుంబం అన్నట్టు మాట్లాడు. ఇంకొకటి దురదృష్టకరం ఏంటంటే నిన్న ఏదైతే మన బాబు గారి, పవన్ కళ్యాణ్ గారి ఆత్మీయ సమావేశానికి, బహిరంగ సభకి సన్నాహ సమావేశం జరిగింది నిన్న పెదమేరంలో. ఆ సమావేశానికి నన్ను ఆహ్వానించబోగా ఏదైతే కార్యకర్తలు కొంతమంది శివగారిని కలుపుకుని వెళ్ళాలి అని సూచన చేసిన వారిని బెదిరించి అదిరించి వార్నింగ్ చేశాడు. అతనికి నేను ఈరోజు మద్దతు కావాలని చెప్పి ఒక ఇక్కడికి వచ్చి నన్ను కలిసినట్టు, నేను మద్దతు ఇవ్వనట్టు ప్రజలకి చూపించే ప్రయత్నం చేశాడు. అతను డబ్బు అహంకారంతో ఉన్నాడు. నా మద్దతు కానీ నాది కానీ అతనికి కోరుకునే పరిస్థితిలో లేడు. నా మద్దతు, నా సహకారం కోరుకునే పరిస్థితి, పార్టీకి నేను విధేయుడిగా ఉన్న పరిస్థితిని అతను గమనించి నా గౌరవం నాకు ఇవ్వాలి, నా గౌరవం ఇవ్వలేదు, పైపెచ్చు నా మద్దతు కావాలని చెప్పి ఇక్కడికి వచ్చి కోరాడు. ఖచ్చితంగా నేను అతనికి నా మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు. నా మద్దతు అతనికి ఇవ్వను. ఖచ్చితంగా నేను ప్రజాక్షేత్రంలో ఉంటాను, ప్రజల మద్దతుతోటి గెలుస్తాను. త్వరలోనే మీకు ప్లాట్ఫామ్ ఏది అనేది తెలియపరుస్తాను.
అంటే ఇప్పుడు ఇక్కడున్న వైసీపీ ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు గారితో కూడా మీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఆయనే మిమ్మల్ని పోటీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నట్టు కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో సత్యం ఎంత అంటారు?
నేను ప్లాట్ఫామ్ ఏదనేది మీకు త్వరలో ప్రకటిస్తాను. నేనైతే ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించను, ఎవరి జోలికి వెళ్ళను, అందరినీ గౌరవిస్తాను, అందరినీ అభిమానిస్తాను. కానీ ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ఇతను నా ప్లేస్లో వచ్చి నన్ను గౌరవించకపోగా నన్ను దారుణంగా అవమానపరచడం అనేది నేను జీర్ణించుకోలేకపోతున్నాను. పైపెచ్చు ఇప్పుడు కొత్తగా పార్టీ కూడా తయారైంది. నన్ను గౌరవించకుండా, నన్ను కనీసం నాతో సంప్రదించకుండా నిర్ణయం తీసుకోవటం నాకు చాలా బాధ బాధ కలిగించింది.
పార్టీ బ్యాన్ లాస్ట్ టైం ఎన్నికల్లో మీరు ఎంపీగా వెళ్ళినప్పుడు పార్టీ నుంచి అభ్యర్థిగా కూడా మీరే ప్రకటించిన పరిస్థితి కదా ఈ రామరాజు గారు, మీరే పరిచయం చేసిన పరిస్థితి.
పార్టీ పార్టీ అభ్యర్థి నేను ప్రకటించలేదు. ఆ రోజు నేను ఎంపీ అభ్యర్థి కింద చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు, ఇతను కూడా తీసుకెళ్ళాను. ఇతను మ్యాండేట్కి ఎంపీ మ్యా అభ్యర్థిత్వానికి ఇతను సరిపోడు, స్టేచర్ సరిపోదు అని చెప్పి ఆ రోజు ఆయన నాతో చెప్పారు. చెప్పి నన్ను ఎంపీ కింద వెళ్ళమని చెప్పి సూచించారు. తర్వాత అతన్ని ఎమ్మెల్యేగా బాబు గారు ప్రకటించారు. అదృష్టం కొద్దీ గెలిచాడు. గెలిచినప్పుడు నా గౌరవం నాకు ఇవ్వాలి కదా, ఇవ్వకుండా.